ఇది నా వాగ్దానం నవీన్ యాదవ్ గారు కంపల్సరీ విన్ నైన్టీ నైన్ పర్సెంట్ జూబ్లీస్ నుండి ఒకవేళ అతను మిస్ అయింది అనుకో నేను ఇడికి రాను ఎవరి కోసం చచ్చిపోయినా మా కోసమా సానుభూతికి భార్య టికెట్ ఇచ్చినావు నా కొడక టిఆర్ఎస్ కేసీఆర్ గా నీ జాగీరా జాగిరా ఆ ఈ బిడ్డ అని పిచ్చల్ మిగిందని వేరే పార్టీ పెట్టింది అడవి కవిత వేరే పార్టీ పెట్టింది మెదడు పని చేస్తారు ఎదురా తాగిపోతు బాల సంతా ఎదురు పడితే కేసీఆర్ కుర్చీ తాత అంటారు వట్టి దాదా లు ఎవరిని ఎవడు వాడు అనేది నా ముంగట అనుమానం నా ముంగట అనుమానం వాణ్ణి రౌడీ సీటర్ చేసి పెడదా రెండు రూపాయల బ్లేడ్ చాలు రెండు చెంపలకి ఇచ్చి నన్నుకో రెండు దిక్కుల మరకలు పడతాయి ఏం బాబా లేదు చాలా మంచోడు దానగుణం గల్లోడు వాళ్ళ తమ్ముడు వెంకట బాబాయ్ కూడా వాళ్ళ నాన్న కూడా వాళ్ళ ఇంటి ముంగడు పోతే ఎవరికైనా ఒక ఐదు వందలని ఇస్తారు ఇప్పుడు నంబో నేను ఇప్పుడు కానీ ఐదు వందలు ఇస్తారు ఉంటా బాబాయ్ ఓవర్ అట్లని కాదు నేనంటే అభిమానం సుమారు ఐదు సంవత్సరాల నుంచి ఉంటా బాబాయ్ బొంగులా డైలాగు నాకు దమ్మస్తాంది నేను తప్పి ఎవరు రాడు ఎవడు